దువ్వూరులో ఒక వ్యక్తిపై పీడీ యాక్ట్ ప్రయోగం. వివరాల్లోకి వెళ్తే, దువ్వూరు మండలం పుల్లారెడ్డిపేట గ్రామానికి చెందిన అంతర్రాష్ట్ర ఎర్రచందనం స్మగ్లర్ ఇరగంరెడ్డి నాగదస్తగిరిరెడ్డిపై పీడీ యాక్ట్ నమోదు చేయడం జరిగింది. అసలు పీడీ యాక్ట్ అంటే ఏమిటి, దీన్ని ఏ సందర్భంలో ఎవరి మీద ప్రయోగిస్తారు, దీని పర్యవసనాలు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం, నేను మీ రాయుడు. Welcome to our channel Sweccha Swaratarangam. P D act అంటే ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్. దీనికి తెలుగులో నిరోధక నిర్బంధ చట్టం అని అర్థం. ఇది ఒక వ్యక్తి నేరం చేయకముందే అతను భవిష్యత్తులో సామాజిక శాంతి భద్రతలకు ప్రమాదం కలిగిస్తాడని పోలీసులు లేదా ప్రభుత్వం భావిస్తే ముందుగానే అతన్ని నిర్బంధించడానికి ఉపయోగించే చట్టం. Andhra Pradesh Prevention of Dangerous Activities of Bootleggers, Dacoits, Drug Offenders, Goondas, Immoral Traffic Offenders and Land Grabbers Act nineteen eighty సిక్స్ను సాధారణంగా పీడీ యాక్ట్ అని పిలుస్తారు. పోలీసులు ఎవరినైనా ఈ చట్టం కింద భద్రతా కారణాల వల్ల అరెస్ట్ చేయవచ్చు. ఉదాహరణకు గూండాలు, రౌడీలు, రిపీటర్ నేరస్తులు, డ్రగ్ డీలర్లు లేదా స్మగ్లర్లు, మద్యం అక్రమంగా అమ్మేవారు, బూట్లెగ్గర్స్, భూ కబ్జా చేసేవారు, ల్యాండ్ గ్రాబర్స్, వేశ్యావృత్తి లేదా అక్రమ రవాణా చేసే వారిపై ఈ పీడీ యాక్టు ప్రయోగించవచ్చు. ఈ పీడీ యాక్టు ప్రయోగించిన వారిని ఎన్ని రోజుల వరకు నిర్బంధంలో ఉంచవచ్చును అంటే మొదట మూడు నెలల పాటు ఉంచవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తే పన్నెండు నెలల వరకు పొడిగించవచ్చును. అంటే కోర్టు కేసు లేకపోయినా ఒక చట్టం ఆధారంగా ఏడాది వరకు జైలులో ఉంచవచ్చు. దీనిని ఎవరు ఆదేశిస్తారు అంటే జిల్లా కలెక్టరు మరియు పోలీస్ కమిషనరు వారి ఆదేశంతోనే పీడీ యాక్ట్ కింద నిర్బంధం ఉంటుంది. న్యాయ పరిరక్షణ విషయానికొస్తే ఆ వ్యక్తి పీడీ యాక్ట్ పెట్టిన తర్వాత ఆ ఆదేశాన్ని అడ్వైజరీ బోర్డు పరిశీలిస్తుంది. ఆ బోర్డు న్యాయమూర్తులతో ఉంటుంది. వారు సరైన కారణం లేకపోతే ఆ వ్యక్తిని విడుదల చేయమని సిఫారసు చేయవచ్చు. చట్టం తెలుసుకోండి, రక్షణ పొందండి. మరిన్ని యూజ్ఫుల్ ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాం. Support our channel Sweccha Swaratarangam. Thank you.